జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. భూమి ఆకాశాన్ని సమస్తము కలగజేసి సృష్టించిన దేవుడు యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమ్మా. ప్రభు అయిన యేసుక్రీస్తు బోధ విందమ్మా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనము, ఇరవై వచనము, ఇరవై ఒకటి వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. భూప్రపంచంలోని మనుషులందరూ మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తన దేవుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాల కిందట మానవ శరీరము ధరించుకొని మానవుడిగా భూలోకానికి దిగివచ్చి ప్రపంచ మనుషులకు ప్రకటించి మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనము, ఇరవై వచనం, ఇరవై ఒకటి వచనం, భూమి మీద మీ కొరకు ధనము సమకూర్చవద్దు, వద్దు, వద్దని యేసు ప్రభు దేవుడు సెలవిచ్చాడు. విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహామును ధనవంతుడిగా చేసిన దేవుడు భూమి మీద మీరు ధనము సమకూర్చవద్దు, భూలోకములో మనుషులందరికీ యేసు ప్రభు బోధించను, వద్దు వద్దని సెలవిచ్చాను. ఆది మానవులకి దేవుడు సెలవిచ్చాను, మీరు మంచి చెడు వృక్ష ఫలము మీరు చూడవద్దు, తినవద్దు, ముట్టవద్దు. భూలోకంలో మనుషులకు వ్యభిచారించవద్దు, దొంగలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు అని యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త పరిశుద్ధ గ్రంథం నుంచి ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనము, ఇరవై వచనం, ఇరవై ఒకటి వచనం. దేవునికి మహిమ కలుగును. మీ కొరకు భూమి మీద, మీ కొరకు, మీ పిల్లల కొరకు, మీ కుటుంబ సభ్యుల కొరకు భూమి మీద ధనము సమకూర్చవద్దు, వద్దు, వద్దని యేసు ప్రభు సెలవిచ్చింది. ధనము అనేకమైన కీడికి మూలమని దేవుడు ప్రభు సెలవిచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. కనుక నీ ధనము ఎక్కడ ఉండునో నీ హృదయం అక్కడ ఉండును అని సెలవిచ్చాను. నీ ధనము తుప్పు పడుతుంది, చెడిపోతుంది అని యేసు ప్రభు సెలవిచ్చింది. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది వచనము, ఇరవై వచనం, ఇరవై ఒకటి వచనం. నీ ధనము ఎక్కడ ఉండునో నీ హృదయం అక్కడ ఉంటుంది. యేసు ప్రభు దగ్గర నీ హృదయం ఉండదు. యేసు ప్రభు సన్నిధిలో నీ హృదయం ఉండదు. యేసు ప్రభుని మనసారా హృదయపూర్వకంగా నువ్వు ఆరాధించి స్తుతించలేవు, ప్రార్థించలేవు అని భూలోకంలో మనుషులకు దేవుడు సెలవిచ్చాడు. ధనవంతుడు పరలోక రాజ్యము చేరట అసాధ్యము అని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు. భూమి ఆకాశము గతించిపోవని కానీ నా మాటలు ఏమాత్రం గతించమని ప్రభు అయిన క్రీస్తు సెలవిచ్చాము. దేవునికి మహిమ కలుగును. భూలోకముల మనుషులు ధనము, డబ్బు, ఆస్తులు సంపాదించడానికి చేరాని పనులు చేస్తున్నారు, ఆడరాని అబద్ధాలు ఆడుతున్నారు, చేరాని మోసాలు చేస్తున్నారు. భూప్రపంచం మనుషులందరూ కూడా ఎలాంటి పాపమైన చేస్తారు. డబ్బు, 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 ధనము కావాలి, డబ్బు కావాలి, ఆస్తులు కావాలి, సంపాదన కావాలని భూలోకంలో మనుషులు చెడిపోతున్నారు. దేవునికి, యేసుక్రీస్తు దేవునికి దూరమవుతున్నారు. యేసు ప్రభు మందిరానికి దూరమవుతున్నారు. యేసు ప్రభు సన్నిధికి దూరమవుతున్నారు. యేసుక్రీస్తు దేవునికి మానవులు దూరమైపోతున్నారు. అందుకే యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాను. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది వచనము, ఇరవై వచనం, ఇరవై ఒకటి వచనం. దేవునికి మహిమ కలుగును గాక. భూమి మీద మీ కొరకు ధనము సమకూర్చవద్దు, వద్దు, వద్దని సెలవిచ్చును. యేసు ప్రభు దేవుడు సృష్టికర్తన దేవుడు, మనుషుల క్షేమము కోరే దేవుడు, మనుషుల మేలు కోరే దేవుడు. మనుషులు బాగుండాలని, మనుషులందరూ కూడా భూలోకంలో మనుషులు పరలోకము చేర్చబడాలని, నిత్యరాజ్యము చేర్చబడాలని, దేవుని రాజ్యము చేర్చబడటానికి యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాను. ధనవంతుడు నిత్య నరకానికి వెళుతాడు, ఆస్తిపాస్తులను నిత్య నరకానికి, నాశనానికి, అగ్నిగుండానికి వెళుతారని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాను. దేవదూతల బోధ కాదండి ఇది, ప్రవక్తల బోధ కాదండి, సృష్టికర్తన దేవుని బోధ. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది వచనము, ఇరవై వచనం, ఇరవై ఒకటి వచనం. భూలోకంలో బతుకున్న మనుషులందరూ కూడా జాగ్రత్తగా నిదానంగా చదవండి. మారు మనసు పొంది ఈ రోజు నుంటైనా మారండి. ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడు వస్తాడో తెలియదు, నీవు నేను ఎప్పుడు చనిపోతామో తెలియదు. కనుక మనుష్యుడు బతుకున్నప్పుడే తన క్రియలు, తన ప్రవర్తన సరి చేసుకొని యేసుక్రీస్తు దేవుడు వద్దన పని చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు. యేసు ప్రభు దేవుడు వద్దన పని చేయకుండా ఉంటే పరలోకము. యేసు ప్రభు దేవుడు వద్దన పని చేస్తే నిత్య నరకము. వద్దన పని కానీ చేస్తే నిత్య నరకము, నిత్య నాశనము, అగ్నిగుండము, పాతాళానికి వెళతాడు ప్రపంచ మనుషులు. మరి భూమి మీద మనుషులు నాతోటి జతపని వారి సావుకులు కూడా ధనము సంపాదించాలి, డబ్బు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి, కార్లు, బంగ్లాలు, బంగారు సంపాదించాలని సావుకులు, తోటి జతపని వారు పాస్టర్లు ఎగిరెగిరి ప్రసంగం చేసే సావుకులు చదవరా, ధ్యానించరా? కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. నాతోటి సావుకుడు కోట్ల రూపాయలు సంపాదించి పెద్ద సావుకుడు అంటున్నారు. పరలోక రాజ్యానికి వారసుడు కాని వాడు సావుకుడు పెద్ద సావుకుడు ఎట్లయితాడు? దేవుని రాజ్యానికి వారసుడు కాని వాడు ఎట్లా దేవుని సేవకుడు అవుతాడు? ఎట్లా గొప్ప సేవకుడు అవుతాడు? పెద్ద పాస్టర్ అవుతాడు? ఆస్తి పాస్తులు ఉన్నవాడు, డబ్బు, భూములు, బంగారు నగలు, పొలాలు, ప్లాట్లు, ఇండ్లు, వాకిలి, కార్లు, సూటు బూటు ఉన్న సేవకుడు పరలోక రాజ్యము చేర్చబడడని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చెను. మీ కొరకు మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది వచనము, ఇరవై వచనం, ఇరవై ఒకటి వచనం. భూమి మీద మీ కొరకు ధనము సమకూర్చవద్దు, వద్దు, వద్దని యేసుక్రీస్తు దేవుడు ప్రపంచ మనుషులకు సెలవిచ్చెను. మరి సేవకుడికి ఏమైనా తెలివి ఉందా? భూమి మీద డబ్బులు సంపాదించే సేవకుడు, ఆస్తులు సంపాదించే సేవకుడు, ఆస్తులు సమకూర్చే సేవకుడు, బ్యాంకులలో దాపెట్టే సేవకుడు, పోస్ట్ ఆఫీసులో దాపెట్టే సేవకుడు, డబ్బును సమకూర్చి సమకూర్చి అనేకమైన డబ్బు ఆస్తి సంపాదించిన సేవకుడు భూమి మీద తెలివి లేని విశ్వాసాలను ఉన్నాడు. పెద్ద సేవకుడు, గొప్ప సేవకుడు అనుకుంటున్నారు. తెలివి జ్ఞానము లేని సేవకుడు. అతడు నిత్య నరకానికి వెళ్తాడు. పెద్ద సేవకుడు అని తోడు డబ్బు ఆస్తి సంపాదించిన అగ్నిగుండానికి వెళ్తాడు. తెలియదా? యేసు ప్రభు దేవుడు పరలోక రాజ్యం ఇచ్చేది యేసు ప్రభు దేవుడు, దేవుని రాజ్యం ఇచ్చేది యేసు ప్రభు దేవుడు, నిత్య రాజ్యం ఇచ్చేది యేసు ప్రభు దేవుడు, నిత్య నరకము తప్పించేది యేసు ప్రభు దేవుడు, పాతాళము తప్పించేది యేసు ప్రభు దేవుడు, అగ్నిగుండం తప్పించేది యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది వచనము, ఇరవై వచనము, ఇరవై ఒకటి వచనము నిదానంగా చదవండి. భూలోకంలో బతుకున్న స్త్రీలందరూ, భూలోకంలో బతుకున్న పురుషులందరూ నిదానంగా చదివి ధ్యానించి ఆలోచించి మారు మనసు పొంది లోకాశ విడిచిపెట్టండి. లోకాశ విడిచిపెట్టండి. ఆస్తి పాస్తులు సంపాదించిన ఆలోచన విడిచిపెట్టండి. డబ్బు సంపాదించిన ఆలోచన విడిచిపెట్టండి. భూలోకంలో స్త్రీలైన పురుషులైన ఏమన్నా చేయండి, ఎన్ని మోసాలైనా చేయండి, ఎన్ని పాపాలైనా చేయండి, ఇక ఆయన డబ్బు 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 సంపాదించాలి, ఆస్తులు ఆస్తులు సంపాదించాలి. భూలోకంలో మనుషులు స్త్రీ పురుషులు చేయరాని పనులు, ఆడరాని అబద్ధాలు, చేయరాని మోసాలు చేస్తున్నారు, రకరకాల వ్యాపారాలు చేస్తున్నారు, రకరకాలైన బిజినెస్ చేస్తూ మనుషులని మోసం చేసి దోచుకుంటున్నారు. ఎవరు? అవిశ్వాసులు, అన్యులు. మరి దేవుని సేవకులు, మారు మనసు పొందిన సేవకులు విశ్వాసులని కానుకలు ఇవ్వండి, దశభాగాలు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి, డొనేషన్ చేయండి అని నాతోటి సేవకులు కూడా విశ్వాసులని దోసుకుంటున్నారు. అక్రమంగా దోసుకొని అన్యాయంగా డబ్బు సంపాదిస్తున్నారు, అన్యాయంగా ప్రజల్ని మోసం చేస్తున్నారు. యేసుక్రీస్తు దేవుడు చూచుచున్న దేవుడు. దేవుని సేవకులారా, పాస్టర్లారా, డబ్బు సంపాదించేది మానండి, ఆస్తులు సంపాదించేది మానుకోనండి. లేదంటే ఇన్ని రోజులు నువ్వు సేవ చేసి సేవకుడు అనిపిస్తుకొని, ఇన్ని సంఘాలు కట్టి, ఇంతమంది విశ్వాసులకి బాప్తీసాలు ఇచ్చి, ఎంతోమంది విశ్వాసులు పెళ్ళిళ్ళు చేసి, ఎంతోమంది విశ్వాసులు పుట్టినరోజు చేసి, ఎంతోమంది విశ్వాసులు సచ్చిన రోజులు చేసి, ఎంతోమంది విశ్వాసులు అనేకమైన కార్యక్రమాలు చేసిన సేవకుడా, నీకు నిత్య నరకము తప్పదు, నిత్య నాశనము, అగ్నిగుండము, పాతాళము తప్పదు. సేవకుడులారా, బైబిల్ చదువుతున్నారా? పరిశుద్ధ గ్రంథం. అబ్రహాముని విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాముని గొప్ప ధనవంతుడు చేసిన దేవుడే దిగివచ్చాడండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట యేసుక్రీస్తు దేవుడు భూమి మీదకి దిగివచ్చి భూమి మీద మీ కొరకు, మీ పిల్లల కొరకు డబ్బు ఆస్తిని సమకూర్చ, ధనము సంపాదించకండి, ధనము సమకూర్చవద్దు, వద్దు, వద్దని యేసుక్రీస్తు దేవుడు పరలోకం విడిచిపెట్టి దిగివచ్చాడు. ఎందుకంటే భూలోకంలో మనుషులు ఆస్తిని సమకూర్చిన వాడు, ధనవంతుడైన వాడు నిత్య నాశనానికి వెళ్తాడు, నిత్య నరకానికి వెళ్తాడు. యేసు ప్రభు సెలవు లేదా? ఒక ధనవంతుడు ఉండెను, ఒక పేద లాజరు ఉండెను.
ధనవంతుడు దగ దగ దగద మండుచున్న అగ్నిగుండానికి వెళ్ళాడు చనిపోతే. పేద లాజరు విశ్వాసులకి తండ్రి అయిన నిత్య జీవము పరదేశుల స్థలానికి వెళ్ళాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. భూమి ఆకాశము గతించుపోవని కానీ నా మాటలు ఏమాత్రం గతించు. సేవకుడా, విశ్వాసి, సంఘ పెద్ద, సమస్త నాయకులారా, అనేకమైన డబ్బు డబ్బు ఆస్తులు సంపాదించి అనేక సంఘాలలో కొట్లాటలు, జగడాలు, తన్నుకోవడము, గుద్దుకోవడం, చర్చిలలో ప్రార్థనలు జరగకుండా పంచాయతీలు యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నారా, ఫేస్బుక్లో చూస్తున్నారా, పేపర్లో చూస్తున్నారా? ఎక్కడ డబ్బు ఎక్కడ సమకూర్చ, డబ్బు లేదనుకో కొట్లాట ఉండదండి, ఆస్తి లేదనుకో కొట్లాట ఉండదండి. ఆస్తి ఉంటే పెళ్ళానుమాకు గొడవ, అన్నదమ్ములకు గొడవ, ఆస్తి గొడవలు, సంఘ పెద్దలకి పంచాయతీ, సంఘస్థులకి పంచాయతీ, సంఘ కాపరులకి పాస్టర్లకి తన్నుకొని గుద్దుకొని ఒకరి మీద ఒకరి కేసులు పెట్టుకుంటున్నారు. చూస్తున్నారా టీవీలలో, పేపర్లలో, ఫేస్బుక్లో? కారణం డబ్బు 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 అని జబ్బు ప్రపంచ మనుషులకు పట్టిందండి. డబ్బు డబ్బు అని రోగం, డబ్బు డబ్బు అని వ్యాధి ప్రపంచాన్ని పీడిస్తుందండి. కనుక జాగ్రత్తగా బతుకున్న మనుషులందరూ కూడా, నాతోటి సేవకులందరూ కూడా, సంఘ నాయకులందరూ కూడా, సంఘ పెద్దలందరూ కూడా, సమస్త నాయకులందరూ కూడా ఈరోజు ఈరోజు మారు మనసు పొంది మీకున్న డబ్బుని, మీకున్న ఆస్తిని అమ్మి సువార్త ఖర్చు పెట్టండి. పన్నెండు మంది శిష్యులు అలాగనే చేశారండి. వాళ్ళకున్న ఆస్తులు అమ్మి సువార్తకి ఖర్చు పెట్టి, యేసుక్రీస్తు దేవుని సేవకుడికి ఖర్చు పెట్టి హతసాక్షులైపోయినారు పన్నెండు మంది శిష్యులు. దేవునికి మహిమ. అది సేవ. డబ్బు సంపాదించే సేవ కాదు, వ్యాపారము, అది మోసము. ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు. ప్రపంచ మనుషులందరూ కూడా జాగ్రత్తగా దేవుని సేవకులు ఎవరైతే కోట్లు సంపాదిస్తున్నారో, ఆస్తులు సంపాదించిన సేవకుడు వాడు సేవకుడు కాదు. యేసుక్రీస్తు దేవుని మోసం చేస్తున్నాడు, విశ్వాసులను మోసం చేస్తున్నాడు, దోసుకుంటున్నారు. దొంగ, డబ్బు సంపాదించాడు గజ్జ దొంగ, మోసగాడు సేవకుడు కానే కాదు. దేవుని సేవకులారా మారు మనసు. ఈ లోకంలో సేవకులకైనా ఏ ఏం అవసరం? బట్టలు అవసరం, తిండి అవసరం, కొన్ని అవసరతలు ఉన్నాయి. కానీ కోట్ల రూపాయల అవసరము లేదు, లేదు, లేదు. కోట్ల రూపాయల డబ్బు అవసరం లేదు. యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చిన ధనవంతుడు పరలోక రాజ్యము చేరుట అసాధ్యము. చదవలేదా సేవకుడా, విశ్వాసి, క్రైస్తవుడా, క్రైస్తవ నేతలారా, సంఘ నాయకులారా, సమస్త నాయకులారా, ధనవంతుడు పరలోక రాజ్యం చేరుట అసాధ్యమును యేసు ప్రభు బోధిస్తే ఎట్లా పోతావు పరలోకమును? నిత్య రాజ్యానికి ఎట్టబోతావు? దేవుని రాజ్యానికి ఎట్టబోతావు? నిత్య నరకానికి వెళ్తావు. జాగ్రత్త సుమి. యేసు ప్రభు ఇంకొక మామని చెప్పాడు, ధనవంతుడు పరలోక రాజ్యము చేరట అసాధ్యము, వంటే సూది బెజ్జములో దూరట సులభము, కానీ ధనవంతుడు పరలోక రాజ్యము చేరట అసాధ్యము. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుని వాక్యం చదువుతున్నారా? చాలా మంది ఏమంటారంటే బైబిల్ గ్రంథాన్ని ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు నేను పదిసార్లు చదివినట్టు మరి చదవలేదా? మత్తయి సువార్త పరిశుద్ధ గ్రంథం, మత్తయి సువార్త పరిశుద్ధ గ్రంథం, దేవుని వాక్యం, సృష్టికర్తైన దేవుని బోధ, యేసు ప్రభు దేవుని ప్రసంగం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనము, ఇరవై వచనము, ఇరవై ఒకటి వచనం నిదానంగా చదవండి. భూమి మీద మీ కొరకు ధనము సమకూర్చవద్దు, వద్దు, వద్దు. భూమి మీద మీ కొరకు మీ పిల్లల కొరకు ఆస్తులు సమకూర్చవద్దు, వద్దు, వద్దు అన్నప్పుడు సేవకుడికి ఏమైనా తెలివి ఉందా? సేవకుడికి ఏమైనా జ్ఞానం ఉందా? సేవకుడికి ఏమైనా బుద్ధి ఉందా? బుద్ధి లేని సేవకుడే ఆస్తులు సంపాదించేది, జ్ఞానం లేని సేవకుడే ధనము సంపాదించేది, జ్ఞానం లేని సేవకుడే బంగ్లాలు, ఇండ్లు, పొలాలు, ప్లాట్లు సంపాదించే సేవకుడు బుద్ధి లేనోడు, తెలివి లేనోడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. యేసుక్రీస్తు దేవుని నమ్ముతున్నావా? యేసుక్రీస్తు దేవుని నమ్ముకుంటున్నావా? ప్రార్థిస్తున్నావా? ఆరాధిస్తున్నావా? యేసుక్రీస్తు దేవుడు ఏమన్నాడు? నీ ధనము ఎక్కడ ఉండనో నీ హృదయం అక్కడ ఉంటుంది. కనుక నీ ధనము చెడిపోతుంది. ఏమన్నాడు? ధనము సమకూరిస్తే దొంగలు వచ్చి దోసుకుంటారు. చాలా మంది పాస్టర్ల ఇండ్లు దొంగతనాలు జరుగుతున్నాయి. నీకు ధనము లేకుండా దొంగతనం ఎందుకు జరుగుతుంది చెప్పు? బీదలని బట్టలు ఉంటే బీదలని దొంగతనం చేస్తారా? ధనం ఉన్న ఇంట్లోనే దొంగతనం చేస్తారు. కాబట్టి యేసు ప్రభు సెలవిచ్చిన ధనము ఉంటే దొంగలు వచ్చి దోసుకుంటారు. దొంగలు వచ్చి మోసం చేసి నీ డబ్బును దోసుకుంటారు. నీ నీకు మోసం చేసి నీ ఆస్తులు దోసుకుంటారు. నీ ఆస్తులని అక్రమంగా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేపించుకుంటారు. ఎవరు? దొంగలు, దొంగలు. కానీ మొట్టమొదట భూమి మీద పెద్ద దొంగలు ఎవరంటే నాతోటి జతపడిన పాస్టర్లే. గజ్జ దొంగలు, మోసగాళ్ళు, అన్యాయస్తులు. యేసు ప్రభు పేరు చెప్పి డబ్బు డబ్బు సంపాదిస్తున్నారు, ఆస్తులు సంపాదిస్తున్నారు. కనుక భూలోకంలో సేవకులందరూ మారు మనసు పొందండి. భూలోకంలో బతుకున్న స్త్రీ పురుషులందరూ మారు మనసు పొంది యేసుక్రీస్తు దేవుని మాటను గౌరవించండి. వద్దు వద్దు అంటున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యం, దేవుని రాజ్యం కావాలంటే యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. కనుక వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.